ప్రధాని మోదీ మూడోసారి ప్రధాని పగ్గాలు చేపట్టడమే కాకుండా ఐదేళ్లు పూర్తిగా అధికారంలో ఉంటారని భాజపా స్పష్టం చేసింది. వచ్చే ఏడాదితో మోదీకి డెబ్బై ఐదేళ్లు పూర్తి కానున్నందున ఆయన పదవీ విరమణ చేస్తారన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ వ్యాఖ్యలను తిప్పికొట్టింది. కేంద్రంలో మూడోసారి మోదీ సర్కార్ ఏర్పడుతుందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా విశ్వాసం వ్యక్తం చేశారు. మోదీకి డెబ్బై ఐదేళ్లు పూర్తి కావస్తున్నందుకు ప్రతిపక్షాలు సంతోషించాల్సిన అవసరం లేదని కేజ్రీవాల్ ఇండీ కూటమికి చెప్పారు. డెబ్బై ఐదేళ్లు నిండితే ప్రధానిగా ఉండరాదని భాజపా రాజ్యాంగంలో లేదన్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు దేశాన్ని ఆయనే నడిపిస్తారని, దేశ ప్రజలు ఆయన నాయకత్వాన్ని బలపరుస్తున్నారని అమిత్ షా పేర్కొన్నారు. ప్రతిపక్షాలు మోదీ వయస్సును ఒక సాకుగా వాడుకునే ప్రయత్నం చేస్తున్నాయని భాజపా అధ్యక్షుడు నడ్డా మండిపడ్డారు. ఓటమి భయంతోనే ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నాయని ఆరోపించారు. ఆల్కహాల్ ప్రభావంతో కేజ్రీవాల్ అలా మాట్లాడుతున్నారని మరో నేత సుధాంశు త్రివేది చురకలు వేశారు. మరోసారి మోదీ ప్రధాని అవుతారని కేజ్రీవాల్ అంగీకరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఒక్కోసారి ఆల్కహాల్ తీసుకున్న వ్యక్తి నియంత్రణ కోల్పోతారని, అప్పుడు వారి నోటి వెంట నిజాలు బయటకొస్తూ ఉంటాయని సుధాంశు త్రివేది అభిప్రాయపడ్డారు.